హాయ్ అండి, welcome back to my channel Bhavani's ladies special. ఈరోజు వీడియోలో బ్లౌజ్ బ్యాక్ పార్ట్ కటింగ్ చూద్దామండి. బ్యాక్ పార్ట్ కొంతమందికి ఎంత నీట్గా కుట్టినా సరే బ్యాక్ సైడ్ కొంచెం లేచినట్టు వస్తుంది అంటారు కదా, అలా లేవ్వకుండా ఎలా కుట్టుకోవాలో చూద్దాం. కటింగ్ పర్ఫెక్ట్ కటింగ్ అండి, మాస్టర్ కటింగ్. ఈ వీడియోలో చూపించినట్టు బ్యాక్ పార్ట్ కానీ కట్ చేసుకున్నట్లయితే బ్యాక్ లేవ్వడం అలాంటి ప్రాబ్లమ్స్ ఏం లేకుండా చాలా నీట్గా ఉంటుంది. ఫస్ట్ అయితే బ్లౌజ్ మెజర్మెంట్స్ ముందే కొలుసుకొని ఇలా రాసుకోవాలి. బ్లౌజ్ లెంత్ వచ్చేసి 14 ఇంచులు, బ్లౌజ్ నడుము వచ్చేసి 31 ఇంచులు. మనం చెస్ట్ కొలుచుకున్నప్పుడు బ్లౌజ్ని ఇలా పరుచుకోవాలి. ఎక్కడ ముడతలు లేకుండా ఇలా నీట్గా సర్దుకొని ఇక్కడ నెక్ దగ్గర కూడా కరెక్ట్గా ఇలా పెట్టుకోవాలి, వెడల్పుగా పెట్టేసుకోకుండా. బ్లౌజ్ని ఇలా నీట్గా పరిచేసి ఇప్పుడు చెస్ట్ కొలుచుకోవాలన్నమాట. చెస్ట్ 35.5 వచ్చిందండి. మనం బ్లౌజ్ మెజర్మెంట్స్ ముందే ఇలా తీసుకొని రాసుకొని పెట్టేస్తే మనకు కటింగ్ కూడా చాలా ఈజీగా తొందరగా అయిపోతుంది. ఇప్పుడు ఆర్మ్ రౌండ్ కొలుచుకోవాలి. ఆర్మ్ రౌండ్ కొలుచుకొని ఆర్మ్ వచ్చేసి 17.5 ఇంచులు వచ్చింది. ఇలా ముందు అన్ని కొలిచి రాసి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు 14 ఇంచుల పొడుగు కదా, 1 ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చుల కోసం పెట్టేసి 15 ఇంచుల దగ్గరకు ఒక మార్కింగ్ చేసుకోండి. నెక్స్ట్ ఈ చివరన కూడా 15 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ చేసుకొని రెండు మార్కింగ్లని కలుపుతూ ఇలా లైన్ డ్రా చేసుకోండి స్ట్రైట్గా. ఇప్పుడు నెక్ విడ్త్ వచ్చేసి 2.25 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ చేసుకోండి. 2.25 ఎందుకంటే కస్టమర్ ఏంటంటే షోల్డర్స్ జారిపోకుండా అలాగే నెక్ వెడల్పుగా రాకుండా పెట్టమన్నారు, అందుకని ఇక్కడ షోల్డర్ పట్టి వచ్చేసి 3 ఇంచులకు మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు నడుము కొలత వచ్చేసి 31 కదా, 31లో నాలుగో భాగం 7.75, 7.75కి ఒక మార్కింగ్ చేసుకొని బ్యాక్ డార్ట్ కోసం 1 ఇంచు, సైడ్ ఖర్చుల కోసం 2 ఇంచులు పెట్టుకొని మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ కొంచెం పైన మార్కింగ్ కనిపించడం లేదండి. పైన మనం ఆల్రెడీ ఒక లైన్ డ్రా చేసుకున్నాం కదా, అక్కడ నుంచి 6.5 ఇంచులకి ఆర్మ్ రౌండ్ తీసుకోండి. పైన ఆల్రెడీ మార్కింగ్ చేసిన లైన్ ఉంది కదా, దాని దగ్గర నుంచి కిందికి 6.5 ఇంచులకి మార్కింగ్ చేసుకోండి, ఆర్మ్ డౌన్ అనమాట. ఇప్పుడు చెస్ట్ మెజర్మెంట్ చూసుకోవాలి. ఇక్కడ మనకి చెస్ట్ 35.5 కదా, ఒక్క పాయింట్ తక్కువ 9 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ చేసుకోండి. ఇది పర్ఫెక్ట్ కొలత అనమాట. కాదు ఒక పాయింట్ కలిపేద్దాం అనుకుంటే ఒక పాయింట్ కలిపేసి 9 ఇంచులు కూడా ఒక మార్కింగ్ చేసుకోవచ్చు. ఒక హాఫ్ ఇంచ్ పెరిగిద్ది చెస్ట్లో, ఒక హాఫ్ ఇంచ్ వల్ల మనకి అక్కడ పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు. ఇక్కడ సైడ్ 2 ఇంచులు ఖర్చు కోసం మార్కింగ్ చేసుకొని ఇలా స్ట్రైట్గా అన్ని మార్కింగ్లు కలుపుతూ మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ ఆర్మ్ రౌండ్ డ్రా చేసుకోవాలి. చూడండి, ఒకవేళ మీ దగ్గర ఆర్మ్ స్కేల్ ఉంటే ఇలా డ్రా చేసుకోండి ఆర్మ్ స్కేల్తోని, లేకపోతే మీరు మామూలుగా కొంచెం ఈ కార్నర్ దగ్గర నుంచి 1 ఇంచ్కి మార్కింగ్ చేసుకొని రౌండ్గా డ్రా చేసేసుకోవచ్చు. ఇప్పుడు నెక్ మెజర్మెంట్ చూసుకుందాం. చూడండి, బ్లౌజ్ సెంటర్కి ఫోల్డ్ చేసి కింద ఒక హాఫ్ ఇంచ్ అంతా ఖర్చుకు వదిలేసి ఇది మనకి ఫోల్డింగ్లోకి పోతుంది. ఇక్కడ పైన ఇక్కడ సమానంగా ఒక మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ ఒక పావు ఇంచ్ అంతా ఖర్చుకు వెళ్ళిపోతుంది. ఇలా మార్కింగ్ చేసుకొని ఇలా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోండి. ఇప్పుడు నెక్ విడ్త్ పైన 2.25 తీసుకున్నాం కదా, ఇక్కడ కింద 2.5 తీసుకోవాలి. ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రానే తీసుకోవాలి మనం. ఇంకొంచెం ఎవరైనా బ్రాడ్గా కావాలన్నారు అనుకుంటే హాఫ్ ఇంచ్ కూడా ఎక్స్ట్రా తీసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి ఇది రౌండ్ నెక్ కాదనమాట, వి షేప్, అందుకని ఇలా వీ నెక్ డ్రా చేస్తున్నారు. చూడండి, వీ నెక్ షేప్ కరెక్ట్గా రావడానికి అక్కడ ఆర్మోల్ దగ్గర నుంచి చూసుకొని ఇలా నెక్ని డ్రా చేశారనమాట. ఇప్పుడు మనకి మెజర్మెంట్ మొత్తం అయిపోయింది కదా. ఇప్పుడు హాఫ్ ఇంచ్ పైన షోల్డర్ ఖర్చుకు వదిలేసి ఇక్కడ నుంచి మనకి ఆర్మోల్ కరెక్ట్ వచ్చిందో లేదో ఆర్మ్ రౌండ్ చూసుకోవాలి. ఆర్మ్ రౌండ్ వచ్చేసి 17.5, 17.5లో సగం పాతకు 9 ఇంచులు అనమాట. ఇక్కడ పాతకు 9 ఇంచులు రాలేదు, కొంచెం తక్కువ వచ్చింది, ఒక పావు ఇంచ్ అంత తక్కువ వచ్చింది. అందుకని కొంచెం కిందికి ఇలా లైన్ డ్రా చేసుకొని ఈ రౌండ్ షేప్ను కూడా కొంచెం కిందికి తీసుకుంటే ఆ పావు ఇంచు మనకి దీంట్లో అడ్జస్ట్ అయిపోతుంది. ఒకవేళ ఆర్మ్ తక్కువ వచ్చిందంటే మనం ఇక్కడ ఈ రౌండ్ షేప్ని కొంచెం కిందికి దించుకుంటే సరిపోతుంది. ఇలా మెజర్మెంట్స్ మార్కింగ్స్ అన్నీ నీట్గా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం దీన్ని కట్ చేసుకోవాలి. చూడండి ఎంత క్లియర్గా ఉంది మార్కింగ్స్ కూడా, ఎక్కువ కన్ఫ్యూజన్ ఏం లేకుండా కొత్త వాళ్ళకు కూడా చాలా ఈజీగా అర్థమయ్యేటట్టు అయితే ఉంది. నేను ఇక్కడ ఓన్లీ బ్యాక్ పార్ట్ మాత్రమే చూపిస్తున్నా కాబట్టి ఎక్స్ట్రా మెజర్మెంట్స్ హ్యాండ్ మెజర్మెంట్ తీసుకున్నది అదేది నేను చూపించడం లేదండి, ఓన్లీ బ్యాక్ పార్ట్ వరకే చూపిస్తున్నా. మొత్తం ఇలా నీట్గా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఒక నాచ్ పెట్టుకోండి. ఇక్కడ సైడ్ స్టిచ్ చేసినప్పుడు ఈజీగా ఉంటుంది. ఇది వచ్చేసి సెంటర్ బ్యాక్ డాట్ ఉంటుంది కదా, డాట్ కోసం అన్నమాట మార్కింగ్. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత మొత్తం కటింగ్ అంతా అయిన తర్వాత ఇక్కడ చూడండి ఒక్క హాఫ్ ఇంచ్ ఇలా క్రాస్గా తీస్తున్నారు కదా, దీనివల్ల మనకి బ్యాక్ కరెక్ట్గా కూర్చుంటుందన్నమాట. కొంచెం పైకి లేవ్వడం కానీ సైడ్స్ కిందికి వచ్చేయడం కానీ లేకుండా నీట్గా ఉంటుంది. చూసారు కదండి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలు చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. Thank you for watching.